మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ ముకుందా జ్యువెలర్స్ ఈ నెల పదకొండున సోమాజిగూడలో గొప్ప ప్రారంభం. కూకట్పల్లి, ఖమ్మం, కొత్తపేట.
నమస్తే, welcome to Telugu Popular T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Congress party general secretary Manavatha Roy గారు ఉన్నారు. మానవతారాయ్ గారు, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడక ముందు ఇదే నిరుద్యోగులు కాంగ్రెస్ ప్రభుత్వం పవర్లోకి రావాలని చెప్పేసి ఆందోళన చేశారు, ధర్నాలు చేశారు, మీరు కూడా అందులో ఉన్నారు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత నిరుద్యోగులు మళ్ళీ జాబ్స్ కావాలని చెప్పేసి ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. డిఎస్సి అని చెప్పేసి, గ్రూప్స్ టూ అని చెప్పేసి, ఎట్లా చూస్తారండి?
ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వానికి కాంగ్రెస్ ప్రభుత్వానికి నక్కకి నాగలోకానికి ఉన్న తేడా ఉంది. ఆ రోజు నియామకాలు అనేది జాప్యం జరిగేది. ఒక తరం kcr పరిపాలన మూలంగా నిరుద్యోగులు ఒక తరం నష్టపోయింది తీవ్రంగా. మేమంతా పోరాటాలు చేయంగా ఎప్పుడు వేస్తావు ఉద్యోగాలు, భర్తీ చేస్తావా లేదా, డిఎస్సి వేస్తావా లేదా, గ్రూప్ టూ వేస్తావా లేదా, అవకతవకలు జరిగినాయి అని చెప్పి పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తే చేయంగా చేయంగా అరకొర నోటిఫికేషన్లు వచ్చాయి ఆ రోజు. ఆ అరకొర నోటిఫికేషన్లు కూడా ఏమయ్యాయి, అవి చిక్కుముళ్ళతో కూడా నోటిఫికేషన్ చేసరికి కోర్టు మెట్లు ఎక్కాయి. ఆ కోర్టు మెట్లు ఎక్కి ఆ తీర్పులు వచ్చి మళ్ళీ ఉద్యోగాలు భర్తీ అయ్యేసరికి పుణ్యకాలం కాస్త పూర్తయ్యేది. నిరుద్యోగులు దీనివల్ల తీవ్రంగా నష్టపోయారు. అట్లాంటి నష్టం జరగకుండా నిరుద్యోగులకు ఉద్యోగాల భర్తీలో జాప్యం జరగకుండా పారదర్శకంగా, పటిష్టంగా, పకడ్బందీగా నిర్వహించేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తుంది. మొన్న గ్రూప్ వన్ పరీక్షను వాళ్ళు నిర్వహించలేకపోయారు. మనం పకడ్బందీగా, పటిష్టంగా, పారదర్శకంగా, ఎటువంటి లీకులు లేకుండా, అంటే ఒక నిరుద్యోగకు ఒక నమ్మకం కలిగించే విధంగా పరీక్ష నిర్వహించారు. కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యం ఏంది? కష్టపడి ఎవరు చదువుతారో వానికి ఉద్యోగం వచ్చే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. అందులో భాగంగానే ఏమవుతుంది, ఈరోజు టీచర్ ఉద్యోగాలు టీచర్ ఉద్యోగాలని భర్తీ చేయబోతున్నాం. ఐదు వేల ఉద్యోగాలకి kcr ఇచ్చిన ప్రభుత్వం నోటిఫికేషన్ అప్పటికి మళ్ళీ అదనంగా పెంచి మళ్ళీ పదకొండు వేల ఉద్యోగాలు చేయడం జరిగింది. గ్రూప్ టూ అయితే ఇక్కడ నిరుద్యోగులు ఏమంటున్నారంటే ఇక్కడ వరుసగా పరీక్షలు వస్తున్నాయి, వాయిదా వేయండి అని అడుగుతున్నారు. వాయిదా వేయమన్నప్పుడు ఒక ముఖ్యమంత్రి మూడున్నర గంటల సేపు మాలాంటి నిరుద్యోగ నాయకులను పిలిపించుకొని సమస్య ఏంటని చెప్పి నిరుద్యోగుల గురించి ఆలోచన చేసి సమయం కేటాయించి, తన విలువైన సమయం మూడున్నర గంటల సేపు కేటాయించారంటే అర్థం చేసుకోవాలి. కాబట్టి ఇది నిరుద్యోగులతో ఏర్పడిన ప్రభుత్వం కాబట్టి నిరుద్యోగుల కోసం పనిచేస్తుంది. కొంతమంది దీంట్లో జ్వరబడిపోయి కొంత రాజకీయ నిరుద్యోగులు, కొంతమంది ఎమ్మెల్సీ కావాలనుకునేవాడు, కోచింగ్ సెంటర్ వాడు కూడా ఉద్యమం చేస్తుంటే నవ్వు వస్తుంది, హాస్యాస్పదంగా ఉంది. వాడికి వాయిదా వేయటం వల్ల ఏంటి బెనిఫిట్ అంటే వాడు ఆఫ్లైన్లో క్లాస్ చెప్పుకోవచ్చు ఒక మూడు నెలలు, ఆన్లైన్లో క్లాస్ చెప్పుకుంటే రెండు మూడు బ్యాచ్లు వస్తే లక్షలాది రూపాయల ఆదాయం వస్తుంది. అదేవిధంగా యాప్ ఉంటుంది, ఆ ఇన్స్టిట్యూట్ అశోక్ అనేవాడు యాప్ అమ్ముకుంటే రెండు వందలు మూడు వందలు అమ్ముకుని అట్లా కూడా ఆదాయమే. అంటే వాయిదా బండి ఆదాయమే, వాయిదా పడకపోయిన ఆదాయమే, పేరు ప్రఖ్యాతులు వస్తాయి. కానీ నిరుద్యోగికి ఏమొస్తుంది? నిరుద్యోగికి ఏ లాభం లేదు. కాబట్టి నిరుద్యోగికి లాభం జరిగే విధంగా ఎటువంటి నష్టం వాటిల్లకుండా ఈ ఎగ్జామ్స్ అన్నీ కూడా వెంటనే పెట్టేస్తే మళ్ళీ భవిష్యత్తులో తొందరగా ఉద్యోగాలు, రెండు లక్షల ఉద్యోగాలు అన్నాం మేము, ఉద్యోగాల క్యాలెండర్ అన్నాం. ఆ ఉద్యోగాల క్యాలెండర్ని కనుక పెట్టినట్టయితే అసలు నిరుద్యోగులకు సమస్యలే ఉండవు. ఇట్లాంటి కృత్రిమ నాయకులు తయారే గారు.
కానీ మానవతారాయ్, చనగాని దయాకరు, రియాజు, అదేవిధంగా బల్మూరు వెంకట్ సీఎంని డైవర్ట్ చేస్తున్నారని చెప్పేసి ఒక చర్చ.
మేము సీఎంను డైవర్ట్ చేసే అంత స్థాయి మాది చెప్పండి? సీఎంకి తెలియదు, ఆయనకి ఇంటెలిజెన్స్ నిఘా విభాగం ఉన్నది. అంటే ముఖ్యమంత్రి పదవి అంటే ఏమనుకుంటున్నారు వాళ్ళు అసలు?
అంటే రేవంత్ రెడ్డి తక్కువ అంచనా వేస్తున్నారా? అరే మేము బోంగలోనే మాకన్నా ముందే ఆయన ఇది వాయిదా వేయాలి, నిరుద్యోగులు డిఎస్సి వాయిదా కోరుతున్నారు, గ్రూప్ టూ వాయిదా కోరుతున్నారు, వన్ is to hundred అని చెప్పి క్లారిటీ ఆయనే చెప్పడం జరుగుతుంది. నిరుద్యోగులకు న్యాయం చేయాల్సిందే, ఇందులో ఉన్నటువంటి సమస్యలు ఏందని చర్చించారు ముఖ్యమంత్రి గారు. కాకపోతే ఇందులో ఏంటంటే బీఆర్ఎస్ వాళ్ళు రాజకీయం చేస్తున్నారు, అదేవిధంగా కొంతమంది నాయకులు కావడం కోసం కృత్రిమ ఉద్యమాన్ని నడుపుతున్నారు. కాబట్టి మేము వీళ్ళందరికీ చెంపపెట్టు ఒకే ఒక సర్వరోగ నివారణ జిందా తిలిస్మత్ అన్నట్టు ఈ నిరుద్యోగ సమస్యలకు పరిష్కారం ఉద్యోగాల క్యాలెండర్. ఈ ఉద్యోగాల క్యాలెండర్లో మరి మరి పెద్ద భారీ ఎత్తున టీచర్ ఉద్యోగాలు రాబోతున్నాయి. ఈ టీచర్ ఉద్యోగాలు కూడా మేము ముఖ్యమంత్రి గారు ఏమనుకుంటున్నారంటే ఆయన ప్రభుత్వ బడులను బాగు చేస్తా రెండు వేల కోట్లు కేటాయిస్తా అంటారు. ఇప్పుడు ప్రభుత్వ పాఠశాలల్లో ఎప్పుడూ లేని విధంగా పదోన్నతులు కల్పించారు ఉపాధ్యాయులకు. అదేవిధంగా ఉపాధ్యాయులు బదిలీ చేశారు, పదేళ్ల కాలం జరగలేదు, దాని ద్వారా ఖాళీలు ఏర్పడుతున్నాయి. అయితే ఈ కొత్తగా ఈ డిఎస్సి పరీక్ష పెట్టేసి వాళ్ళు తొందరగా ఈ కొత్త ఉపాధ్యాయులు ప్రభుత్వ పాఠశాలకు పంపితే పిల్లలకు చదువులు చెప్పొచ్చు అనే ఆలోచన, మంచి ఆలోచన ముఖ్యమంత్రి గారు చేస్తున్నారు. కానీ దాన్ని రాజకీయం చేస్తున్నారు కొంతమంది. కాబట్టి పేద పిల్లల చదువులకు అడ్డుపడుతున్నారు కొంతమంది. ఇది తప్పు. ఒకవేళ డిఎస్సి మిస్ అయితే, ఒకవేళ నేను ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకోవాలి నేను చెప్పలేను, నేను ప్రభుత్వ అధికారిని కాదు, ప్రభుత్వంలో నాకు ఏ పాత్ర లేదు. ఒక పార్టీ వర్కర్గా, ఒక నిరుద్యోగ జే చైర్మన్ ఒకటే కోరుతున్నా, ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా మీరు మరి నిర్ణయానికి అనుకూలంగా చదువుకొని పరీక్షలు రాసి ఉద్యోగాలు సంపాదించాల్సిందే మీ అందరికి కూడా వేడుకుంటాను నేను.